అటు పక్క దాటాలి రోడ్డు. ఇట్లకెళ్ళి మన గోదాంగడ్డ కంచెలు పోతుంటే అటు పక్క దాటి కుడి పక్క ఉన్నది. ఎదురుగా.
మాదాపురం పాల ఉత్పత్తిదారుల సంస్థ మైలారం గ్రామంలో మెగా పశువుల క్యాంపు జరపడం జరుగుతుంది. ఈ క్యాంపులో దాదాపుగా 55 పశువులకు చికిత్స చేయడం జరిగింది. దీనికి గర్భకోశ వ్యాధి అయినా, సూడివి కాకున్నా, నట్టల మందైనా, ఎదకు రాకున్నా అన్నిటికీ చికిత్స జరుగుతుంది. దీనిలో ముఖ్యంగా మా డాక్టర్ గౌరవనీయులు ప్రేమ్ కుమార్ గారు మరియు బిఏ డాక్టర్ బాలరాజు గారు, అధ్యక్షులు మైలారం తోట రాజేందర్ గారు, తోటి సభ్యులు, పాలకవర్గ సభ్యులు అందరం పాల్గొన్నాము. అలా మెగా క్యాంపు కిట్టుకు 3,000 రూపాయలు సబ్సిడీ డైరీ భరించగా, 3,000 రూపాయలు సొసైటీ నుండి రికవరీ చేయడం జరుగుతుంది. ఓకే.